హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రేపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో డబల్ బెడ్రూం ఇళ్ళు పంపిణీ చేయబోతూ ఉన్నారండి. సో అసలు రేపు తెలంగాణలో ఎక్కడెక్కడ డబల్ బెడ్రూం ఇళ్ళు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తాను. ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా డైరెక్ట్గా వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో డబల్ బెడ్ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 list ఉన్నారో అటువంటి వారు కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే రేపటి నుంచి తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 list ఉన్నారో అటువంటి వారికి డబల్ బెడ్ ఇళ్ళు పంపిణీ చేయబోతూ ఉన్నారండి. ముందుగా రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని బెండపాడు గ్రామంలో డబల్ బెడ్ ఇళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయబోతూ ఉన్నారనమాట. సో ఎవరైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డబల్ బెడ్ ఇళ్ళకు అప్లై చేస్తున్నారో అటువంటి వారు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, రేపటి నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని బెండాలపాడులో డబల్ బెడ్ ఇళ్ళు ప్రారంభోత్సవం చేయబోతూ ఉన్నారండి. సో రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డబల్ బెడ్ ఇళ్ళు ప్రారంభోత్సవం చేయబోతూ ఉన్నారు. సో ఎల్లుండి నుంచి కూడా మరికొన్ని జిల్లాలో డబల్ బెడ్ ఇళ్ళు ప్రారంభోత్సవం చేసే అవకాశం కనిపిస్తుందండి. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైతే అప్లై చేసుకొని L2 list ఉంటారో అటువంటి వారు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలే కాదు, మిగతా జిల్లాలో కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే డబల్ బెడ్ ఇళ్ళు స్టార్ట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉందండి. అందుకే చెప్తూ ఉన్నాను. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 list ఉన్నారో అటువంటి వారు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. అలర్ట్గా అంటే ఏమీ లేదండి, మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్లో ఆ యొక్క మొబైల్ నెంబర్ని తప్పకుండా రీఛార్జ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే మీకు డబల్ బెడ్ ఇల్లు కనుక వచ్చినట్టయితే తప్పకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఫోన్ చేస్తారండి. సో ఇంతకు ముందు నేను ఆల్రెడీ చెప్పానండి, మీ యొక్క ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్లో మొబైల్ నెంబర్ కనుక తప్పుపడినట్టయితే వెంటనే కరెక్షన్ చేసుకోండి. ఎందుకంటే మీకు డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయితే వచ్చే కమ్యూనికేషన్ అనేది ఆ యొక్క మొబైల్ నెంబర్ ద్వారానే వస్తుందండి. కాబట్టి ఏది తప్పు ఉన్నా కూడా ఆ మొబైల్ నెంబర్ మాత్రం తప్పు లేకుండా చూసుకోండి. ఫ్రెండ్స్, రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో స్టార్ట్ చేస్తున్నారు కదా. సో మిగతా జిల్లాలో ఇంకొక 15 రోజుల్లోపే స్టార్ట్ చేసే అవకాశం ఉందన్నమాట. అంటే రేపు ఒక జిల్లా, ఎల్లుండి మరొక కొన్ని జిల్లాలు, అవతల రోజు మరికొన్ని జిల్లాలు డబల్ బెడ్ మీద డిస్ట్రిబ్యూషన్ జరగబోతుందండి. కాబట్టి మిగతా జిల్లాల వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మీ యొక్క జిల్లాలో డబల్ బెడ్ మీద కనుక పంపిణీ చేస్తున్నట్లయితే తప్పకుండా ముందుగా మన ఛానల్ అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. తప్పకుండా ఎవరైతే డబల్ బెడ్ మెడుకు లేదా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకుని L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారు ఒకసారి మన ఛానల్ కింద మెంబర్షిప్ ఆప్షన్ ఉంటుందండి, తప్పకుండా మెంబర్షిప్ ఆప్షన్ తీసుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకుని L1, L2, L3 list ఉన్నారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.